కాంగ్రెస్ పార్టీ పట్లూరి సంజీవ్ రెడ్డి గారు, కాంగ్ నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు లంబాడి తాండాలో ఇరవై కోట్ల రూపాయల శాంక్షన్ చేసి ఆ తాండా వాళ్లకు ఆదుకున్నా అని చెప్తున్నాడు. ఓకే, సంతోషమేది అని ఒక లంబాడి వాళ్ళకే న్యాయం చేస్తారా? మా సంజీవ్ రెడ్డి గారి ఎమ్మెల్యేకు అడుగుతున్నాను, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు అడుగుతున్నాను, ఆన్సర్ ఇవ్వాలని నేను సూటిగా మాట్లాడుతున్నాను. నేను పట్లూరి సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారికి ఆన్సర్ అయితే ఏమి ఇవ్వలేదు, తర్వాత చెప్తానని చెప్తున్నాడు. మేము తర్వాత మాట్లాడతానని చెప్తున్నాడు. చెప్పేసి ప్రోగ్రాంలో వెళ్ళిపోయిండు. ఎన్నోసార్లు నేను కాంగ్రెస్ పార్టీ పట్లూరి సంజీవ్ రెడ్డి సార్కి నేను అడిగాను, ఎమ్మెల్యే గారికి, సార్ ప్రతిసారి నేను అడుగుతున్నాను మీకు ఒక్క సబ్జెక్ట్ మీద నాకు సమాధానం ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు? కాంగ్రెస్ పార్టీలో మీరొక్కలేనా ఎమ్మెల్యే? మరి మీ నోటితోటే మీరు చెప్తున్నారు కదా, ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ తమ్మ లంబాడి తాండాకు నేను ఆదుకున్నానని చెప్తున్నాడు కదా, మీ నోటితోటే చెప్పారు కదా ఇప్పుడు ఇరవై కోట్లు ఖర్చు పెట్టినని, సంతోషమే. మరి మీరు కుల మతాల పేరు పెడుతున్నారా? వేరే కుల వాళ్ళకు పనులు చెయ్యరా? మీ నారాయణఖేట్లలో ఎంతమందికి మీరు ముస్లిమ్స్ వాళ్ళకు పనులు చేశారు? ఒకసారి నాకు లెక్కలు చూపిమని చెప్తున్నాను, చూపిస్తలేరు. మరి కుల మతాలు పేరు పెడుతున్నారు కదా, ఎందుకు కుల మతాలు పేరు పెడుతున్నారు? ఇప్పుడు పట్లూరి సంజయ్ రెడ్డి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు కదా నోటితోటి, లంబాడి తాండాలకు ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ తాండకి నేను మేలు చేశాను, వీళ్ళు ఆదుకున్నానని చెప్తున్నాడు కదా. మరి నేను కూడా అడుగుతున్నాను కదా, మరి మీరు ఒక్క లంబాడాలకే పని చేయగలుగుతారా? వేరే వాళ్ళకు పనులు చేయరా? లంబాడోళ్ళే ఓట్లు వేసిర్రా? వేరే కులం వాళ్ళు ఓట్లు వేయలేదా అని నేను అడుగుతున్నాను. ఏం ఆన్సర్ ఇవ్వలేదు. ఆన్సర్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. పట్లూరి ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారికి అడుగుతున్నాను నేను. మా ఛానల్ ఉన్నది ఉన్నది వార్తలు పెడతారు. నాకు డౌట్ వచ్చి నేను అడిగినాను, దానికి ఏ ఆన్సర్ ఇవ్వకుండా ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారు. దానికి ఏ సమాధానం ఇవ్వలేదు ఎమ్మెల్యే గారు. నేను తెలంగాణ ప్రజలకు ఏమంటున్నా అంటే, మా ఛానల్ ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజలకే సపోర్ట్ చేస్తుంది.
మా ఛానల్ని అందరూ దీన్ని ఫార్వర్డ్ చేయాలి, దీన్ని గ్రూప్లలో ఫేస్బుక్లలో పెట్టాలి. ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేయాలని కోరుకుంటున్నాను. సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. జై హింద్, జై తెలంగాణ.
కొత్తగా ఎస్టీ మన మంత్రి గారు అయినరు, వాళ్ళకి చెప్పి నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఇరవై కోట్ల రూపాయలతోని మొత్తం తాండాలకు రోడ్డు శాంక్షన్ చేపించడం జరిగింది. త్వరలో అవన్నీ చేసి తాండాలకు రోడ్డు వేయడం జరుగుతుంది. నువ్వు చెప్పినట్టు ఇది కూడా కంప్లీట్ చేయించే ప్రయత్నం చేస్తాం. ఇక మీరు వంటశాల వంట గురించి కిచెన్ షెడ్ అని చెప్పినారు. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీ జాతర వరకు నాతోనైనంత సాయం నేను చేసి దాన్ని కంప్లీట్ చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి చెప్తూ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పటికి కూడా ఈ జ్వాలాముఖి దేవి అనుగ్రహం అందరికీ మన ప్రతి ఒక్కరికి కూడా ఆమె ఆశీస్సులు ఉండాలి, అందరూ జీవితంలో పైకి రావాలి, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతోని ఉండాలని చెప్పేసి ఆమె దీవించాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా మహారాజు గారు ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ కృషి చేస్తూ ఆమె సేవలో తరించిపోతూ ఉన్నారు. వారి ఆశీర్వాదం కూడా మనందరిపై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.
సో ధన్యవాదాలు.